మరి గతంలో revanth reddy గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నటువంటి అంశం ఏంటంటే, ఇక చేరికలు అయితే లేవు, మాకు సరిపడంత ఉన్నారు, చాలామంది ఉన్నారు, దాదాపు పన్నెండు వందల అప్లికేషన్లే ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యే దరఖాస్తులకు వచ్చినాయి అని చెప్పేసి అయితే కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా నాతో చెప్పినటువంటి అంశం. మరి అంతమంది లీడర్లు ఉన్నప్పుడు ఇంకా ఇతర పార్టీల నుంచి ఎందుకు? కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే కాంగ్రెస్ కార్యకర్త ఎవరైతే ఉన్నారో తను పడ్డ కష్టం మాత్రమే. ఆ కార్యకర్తలను నాయకులు చేయండి. ఇతర పార్టీలో ఉన్న వాళ్ళకు ఆల్రెడీ ఏదో ఒక పదవి అనుభవించి ఉంటారు. ఆ పదవి లేకపోయేసరికి వాళ్ళకు ఎట్లా అన్న ఆలోచనతోటి ఇంకో పార్టీలోకి వస్తున్నారు తప్ప, మరి ఒక పదేళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి ఓ కార్యకర్త ఊర్లో ఉన్నటువంటి వ్యక్తి ఊర్లోనే అట్టడుగున స్థాయిలోనే అదే మళ్ళీ ఏదన్నా వచ్చింది మా నాయకుడు వస్తుండు, మా ఎమ్మెల్యే వస్తుండు అని అంటే తెల్లారితే ఆ బ్యానర్లు కట్టడమో లేకపోతే ఇంకోటి, ఆ కార్యకర్తల బతుకు అంతే. ఇక కార్యకర్తలు అట్లే ఉండాలి. ఆ పైన ఉన్న మండల స్థాయి నాయకులు లేకపోతే జిల్లా స్థాయి నాయకులు ఇంకా ఎదుగుకుంటూ ఎదుగుకుంటూ పోవాలి. వాళ్ళని గుర్తించి వాళ్ళ నాయకులను చేయండి, వాళ్ళని సర్పంచ్లను చేయండి, వాళ్ళని కార్పొరేట్లను చేయండి, వాళ్ళకు అవకాశం చేయండి. వాళ్ళ అందులో కా కార్యకర్తల్లో కూడా మంచి చదువుకున్న విద్యావంతులను తీసుకొచ్చి మంచి పదవులు అప్పచెప్పండి. దయచేసి ఇది గమనించాల్సినటువంటి అంశం. ఏ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈ అంశాన్ని ఖచ్చితంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళకి న్యాయం చేయండి. ఈ ఇతర పార్టీల నుంచి వచ్చే వాళ్ళను మీరు గతంలో చెప్పినట్టుగా ఎంకరేజ్ చేయకపోతే బాగుంటుంది అన్నది అయితే మా ఉద్దేశం. సో ఇది ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. మరి ఇంకో పేపర్కి పోయే ముందు ఇవాళ మనకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమానికి ఒక స్పెషల్ గెస్ట్ అయితే వచ్చారు. సో ఆ గెస్ట్ ఎవరు ఏంది అని అన్నదైతే నేనైతే పేరు చెప్పను, దయచేసి నేను ఇన్వైట్ చేస్తా. సార్ రావాలి మీరు. Welcome to morning news sir.
Kranthi. Hi, good morning Kranthi.
బాగున్నారా sir?
Thank you. Good morning. బాగున్నా Kranthi.
Okay sir. అంటే నేను పేరు చెప్పను అని ఎందుకు అన్నానంటే మన రాష్ట్రంలో ప్రముఖ అడ్వకేట్లలో ఉదయకాంత్ గారు ఒకరు, అది మీకు అందరికీ తెలిసినటువంటి అంశమే. సో అందుకోసమే ఇవాళ కొన్ని అంశాలపైన మాట్లాడితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మొదటి రోజు కాబట్టి సో కొన్ని లీగల్ ఇష్యూస్ పైన మాట్లాడితే మీరు మా మీరైతే చాలా చక్కగా వివరణ ఇవ్వగలుగుతారు సార్. మీరు రండి అని అంటే మరి మా కోరికను మన్నించి మా స్టూడియోకు వచ్చినందుకు మొదటి రోజు thank you, thank you so much.
Thank you Kranthi and congratulations. Wish you all the best for your future endeavours.
Thank you, thank you so much sir.
God bless you Kranthi.
Okay sir, ఈ మనమైతే మార్నింగ్ న్యూస్లో చాలా అంశాలు అయితే మాట్లాడుతూ ఉన్నాం. కాకపోతే నాకు ఇది ఒక అంశం చెప్పండి మీరు. కాళేశ్వరానికి నాలుగు నెలలు హాలిడే అని చెప్పేసి ఈ ఏదైతే కుంగిపోయిందో ఈ దీన్ని చాలా రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఫోకస్ చేస్తూ ఉంది. కానీ దీన్ని రెనోవేషన్ చేసి ఈ ఇది రెనోవేషన్ చేసినాం, ఇది మేము చేసింది, ఇగో ఇది పాతది అని చెప్పేసి ఆ ఫోటోలు పెడితే బాగుంటుంది అనేది నా వేదన. మీరు ఏమంటారు దీని మీద?
మీరు ఇంతకుముందు మాట్లాడే న్యూస్ కూడా నేను ఫాలో అయితేనే ఉన్నా, పొద్దున్న నుంచి చూసుకుంటూనే వచ్చిన.
ఓకే.
అందులో మీరు మాట్లాడిన మాట ప్రజలకు తెలియాలనే ఒక ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఎందుకంటే అది ఎప్పుడు కూలింది, ఎప్పుడైతే క్రాక్స్ వచ్చినాయి అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే. అక్టోబర్లో ట్వంటీ ఫస్ట్ అక్టోబర్కి అది వెలుగులోకి వచ్చింది. కానీ దాన్ని నీరు కార్చే విధంగా ఎలక్షన్స్ గడిచేంత వరకు కూడా ఆనాటి కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ ఇష్యూను డ్రాగ్ చేసుకుంటూనే వచ్చింది. తర్వాత ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో అది ప్రజలకు తీసుకొచ్చి ప్రజలు బట్ట బయలుదేరడం జరిగింది. అంటే గడిచిన ప్రభుత్వం ఏదైతే లోటుపాట్లున్నాయో వాళ్ళ ఒక అవకతవకల్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఈనాడు ప్రతిపక్షం అధికార పక్షం మీద, అంటే ఆనాటి అధికార పక్షం, అప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండే, ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రజల దృష్టికి వెళ్ళాలి.
ఓకే.
ఎందుకంటే అవన్నీ కూడా ప్రజల డబ్బులు, ప్రజల వనరులు, అవన్నిటిని కూడా అమాంతంగా వాళ్ళకు నచ్చినట్టుగా వాడుకొని ఆ అమౌంట్ అంతా కూడా మిస్యూజ్ చేసి లక్షన్నర కోట్ల వ్యాయామాన్ని, అంటే అంత అమౌంట్ని ఈ రకంగా, అంటే కాళేశ్వరము ఎవరికి పనికి రాకుండా, అంటే నాలుగు నెలలు సెలవిచ్చిందంటే ఎవరికైతే తాగునీరు సాగునీరు అందాల్సిన పరిస్థితి ఉండెనో అవంతా కూడా ఇప్పుడు ఉపయోగం లేని పరిస్థితి ఏర్పడ్డది. సో ఇది ప్రజల దృష్టికి వెళ్ళాలి. దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా నాటి ముఖ్యమంత్రి revanth reddy గారు వేయడం జరిగింది. ఖచ్చితంగా దాని మీద చర్య కూడా తీసుకుంటారు ఎవరైతే బాధ్యతలు ఉన్నారు.
Right, okay. ఇంకొక అంశం ఏంటి అని అంటే సార్, తెలంగాణనే టాప్ ఇదేంట్లో అని అంటే విద్యలో వైద్యంలో కాదు, ఖర్చు పెట్టుట్లో. అంటే ఈ వైద్యానికి సంబంధించినటువంటి అంశాలల్లో కావచ్చు, ఈ సిగరెట్లు తాగుడు, మందు, లేకపోతే అద్దె కట్టుకోవడం, ఈ అంశాలల్లో తెలంగాణ టాప్ అని చెప్పేసి ఈ అంశం చూసినప్పుడు కొంచెం బాధ అనిపించింది. నిజంగా తెలంగాణలో ఉన్నటువంటి యువత చాలామంది ఒక అడిక్షన్కు ఉన్నారు. ఏది అంటే నిజంగా సిగరెట్లు, మద్యం, దానికి బానిసలు అయిపోయి ఉన్నారు. అంటే ఆ కల్చర్లో వచ్చింది ఏ ఏ ఏంటంటే సావైనా బతికైనా ఇంకా తాగుడే, ఇక దానికి అలవాటు పడ్డారు. అది అది పోవాలి, అది పోయి అభివృద్ధి పథంలో పోవాలి. ఓ సాఫ్ట్వేర్ సంస్థకు సీఈఓలు కావాలి, లేకపోతే ఓ మీడియా సంస్థకు సీఈఓలు కావాలి, లేకపోతే ఇంకో సంస్థకు సీఈఓ కావాలి, ఓ రాజకీయ పార్టీ నాయకులు ఎదగాలంటే వాళ్ళ వాళ్ళ రావాల్సిన మార్పులు ఏంది, ఏం మార్పులు వస్తే బాగుంటారు వాళ్ళు?
మీరు అనేది కరెక్టే. వాళ్ళల్లో రావాల్సిన మార్పులు ఇదే, వాళ్ళల్లో రావాల్సిన మార్పులు, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క పెంపకం కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత ఏ పని మీద వెళ్తున్నారు, ఏడికి పోతున్నారు, ఏడికి వస్తున్నారు, ముఖ్యంగా యువతను మానిటర్ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంటుంది, గురువుల మీద ఉంటుంది.
మానిటర్ చేయాలి.
ఒకవేళ కాలేజ్ చదివే పిల్లలే కానీ, లేకపోతే స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇవన్నీ చేయరు కానీ కాలేజ్ చదివే పిల్లలు, సో ఇదంతా కూడా ఫస్ట్ మానిటరింగ్ అంతా తల్లిదండ్రులు పేరెంట్స్ మీద ఉండాలి. అంతేకాకుండా ఇదంతా కూడా ఈ స్టాటిస్టిక్స్ ఏదైతే వచ్చిందో గత తొమ్మిదిన్నర పదేళ్ళు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ అదే హయాంలో ఏదైతే ఈరోజు గ్రాఫ్ తీసుకొచ్చినారో అవన్నీ కూడా ఇరవై రెండు ఇరవై మూడు అని మీరు మాట్లాడుతున్నది. సో అవన్నీ కూడా ఈ స్టాటిస్టిక్స్ అంతా కూడా గత ప్రభుత్వం అంటే రాష్ట్రానికి ముఖ్యంగా వనరులు చేకూరుతున్నాయి అంటే ఈ మద్యం, ఈ మత్తు పదార్థాల మీదనే మోస్ట్ ఆఫ్ the ట్యాక్స్లు రెవెన్యూ జనరేట్ అవుతుంది. అంటే వైన్ షాపులు, బార్లు, ముఖ్యంగా బెల్ట్ షాపులను కూడా గత ప్రభుత్వం ఎంకరేజ్ చేసేసి ఏడబడితే ఆడ విచ్చలవిడిగా మందులు అమ్మడం అంటే ఇదివరకైతే షాప్కి పోయి కొనుక్కునేది, కానీ ఇప్పుడు బెల్ట్ షాపులు ఓపెన్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి అంటే ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి ఏదో ఒక దుకాణంలో మందు దొరుకుతుంది. దొరకంగానే ఏం చేస్తారు వాళ్ళు ఖచ్చితంగా ఆ టైంకు తాగేస్తున్నారు, పోతున్నారు. సో ఇటువంటిది అంటే ఇప్పుడు ఈ బెల్ట్ షాపులు అనేది పూర్తిగా రద్దు చేయాలి. తర్వాత ఈ గంజాయి ఏదైతే ఏదైతే ఉన్నదో మా తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మంత్రి గారు అప్పుడు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇటువంటి అంటే పబ్స్ కానీ లేకపోతే క్లబ్స్ కానీ ఇటువంటి గాంజా కానీ కోకిన్ కానీ ఇవన్నింటిని కూడా పూర్తిగా నిర్మూలించే విధంగా కూడా ఈ నాటి ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్ జారీ చేయడం జరిగింది. సో ఓవరాల్గా సమ్మరీ అంటే మీరు అడిగిన ప్రశ్నకు సమాధానము, ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యక్తులలో మార్పు రావాలి. ఆ డబ్బు ఏదైతే ఉన్నాయో దుర్వినియోగం కాకుండా సద్వినియోగం చేసే విధంగా వాళ్ళ జీవితాలు కూడా ప్రాపర్గా అంటే సమాజానికి ఉపయోగపడే విధంగా, అంతకంటే ఎక్కువ వాళ్ళకు వాళ్ళు ఉపయోగపడే విధంగా, వాళ్ళని కన్న తల్లిదండ్రులకి ఉపయోగపడే విధంగా ఉంటే కనుక రేపు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఇవన్నీ కూడా టెంపరీ హ్యాపీనెస్ సంతోషాలు కాబట్టి పూర్తిగా ఎరాడికేట్ చేయాల్సిన అవసరం, వాళ్ళు చేంజ్ రావాలి క్రాంతి.
Okay right sir. ఇంకొక అంశం ఏంది అని అంటే నేను ఇదే దీంట్లో ప్రస్తావించుతూ చెప్పే చెప్పింది వైద్యం, హాస్పిటల్ సార్. హాస్పిటల్లో ఉన్నటువంటి అంశం ఏంది అని అంటే నేను గతంలో కూడా ఒకసారి దృష్టికి తీసుకొచ్చాను నేను, సార్ గిట్ట జరుగుతుంది, ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళను జాయిన్ అయ్యేటప్పుడు ఏమో ఐదు వేలు పదివేలు యాభై వేలు అని చెప్పేసి జాయిన్ చేసుకుంటారు, క్యూర్ అవుతారు, రెండు రోజుల్లో పంపిస్తాం లేకపోతే సాయంత్రమే పంపిస్తామని అంటారు.
అవును,
తీరా క్యూర్ అవుతలేదని ఐసీయూకి చేంజ్ చేయడం ఇట్లా ఇట్లా వాళ్ళు డ్రామాలు చేస్తారా, నిజంగా జరుగుతుందా అన్నది తెలియదు. వాళ్ళకి ఎంతవరకు ట్రీట్మెంట్ ఇస్తారా అన్నది కూడా తెలియదు. వాళ్ళకు యాభై వేలు పెట్టి ఇంజెక్షన్ చేసినాం, లేకపోతే లక్ష రూపాయలు పెట్టి ఇంజెక్షన్ చేసినాం, లేకపోతే ఇది అవసరం ఉంది ఈ మెడిసిన్ యూజ్ చేసినాం అంటారు. వాళ్ళకి వేస్తారా వేయరా తెలియదు. తీరా బిల్లు చూస్తే ఓ ఐదు లక్షలు ఆరు లక్షలు అయితే ఇస్తారు. అంటే ఓ రోజువారీ కూలీ రోజుకు రెండు వందలు మూడు వందలు గట్టిగా మాట్లాడితే ఐదు వందల రూపాయలు సంపాదించుకునేటటువంటి పరిస్థితి.
అవును.
వాళ్ళు ఐదు లక్షలు ఆరు లక్షలు బిల్లులు వేస్తే ఆపద ఉంది ఆరోగ్యం బాగాలేక అని చెప్పేసి కార్పొరేట్ హాస్పిటల్ పోతే వాళ్ళు వేస్తే వాళ్ళు ఎట్లా బతకాలి, వాళ్ళ పరిస్థితి ఏంది, అట్లా వేస్తే చెయ్య ఏమన్నా యాక్షన్ తీసుకొని ఉంటుందా అన్నది మీరు ఒకసారి చెప్పండి.
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ మెన్షన్ చేయాలి. గత వారం రోజుల క్రితము నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. మా బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ ఆకనపల్లి గ్రామ పంచాయతీ నుంచి ప్రవీణ్ అనే వ్యక్తి నాకు ఫోన్ చేసేసి, వాస్తవం జరిగింది ఇది, మీరు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా.
ఓ ఓకే ఓకే ఓకే
ఒక మేజర్ కార్పొరేట్ హాస్పిటల్కి ఒక మంచిర్యాలకు వాళ్ళకి ట్రీట్మెంట్కి వెళ్తే మంచిర్యాల నుంచి ఒక డాక్టర్ రెఫర్ చేసినట. డాక్టర్ రెఫర్ చేసిన తర్వాత వీళ్ళు వచ్చిండ్రు హాస్పిటల్కి వస్తే మూడు లక్షలు బిల్ అవుతుంది అన్నాడు. తెల్లారంగానే ఒక రోజుకే మూడు లక్షలు అయింది, తెల్లారి ఆరు లక్షలు అన్నాడు. ఇంత బిల్ అవుతుందన్న ఒకసారి మాట్లాడేదాన్ని డిస్కౌంట్ ఇప్పించి ఏర్పాటు చేయండి, లేదంటే ఏమో తగ్గించే ప్రయత్నం చేయండి. సరే అని చెప్పి బిల్లు చూస్తే ఒక మేజర్ కార్పొరేట్ హాస్పిటల్ సికింద్రాబాదు, మళ్ళీ దాని తర్వాత సోమాజిగూడ వాటి బ్రాంచెస్ అన్నీ కూడా ఉన్నాయి.
ఆ కార్పొరేట్ హాస్పిటల్ బిల్లు చూస్తే డాక్టర్ కన్సల్టెన్సీ చూస్తే నలభై మూడు వేలు ఫస్ట్ డే, ఒక్కరోజు కన్సల్టెన్సీ.
డాక్టర్ ఒక్కరోజు చూసినందుకు.
అదే డాక్టర్ తెల్లారి కన్సల్టెన్సీ చూస్తే పదమూడు వేలు. మెడికల్ బిల్ ఇచ్చినా అని చెప్పేసి అన్నాడు, అది ఇరవై మూడు వేలు. ఫార్మసీకి అని చెప్పేసి పద్దెనిమిది వేలు. ఇంత అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి వచ్చిన చదువు రాదు ఎవరికి కూడా. వాళ్ళు పొట్ట చేతిలో పట్టుకొని ప్రాణాలు కాపాడుకోవడానికి అని చెప్పి వస్తూ ఉన్నారు. ఈ అంశం ఇప్పుడు సరే పేపర్లో వచ్చింది కాబట్టి దీని మీద మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. పొట్ట చేతిలో పట్టుకొని ప్రాణాలు కాపాడుకొని వస్తున్న వాళ్ళని ఇంత అరాచకంగా ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్ పట్టి పీడిస్తున్నాయి అంటే ముఖ్యంగా మూల కారణాలు ఏంటిదంటే క్రాంతి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వం ఇవన్నీ నియంత్రణ కావాలంటే విజిలెన్స్ కమిటీ వాళ్ళ మీద వేయాలి.